Hello, hi Darjeeling. Ileana చూసినా గుర్తొస్తావు, ఐశ్వర్యం చూసినా గుర్తొస్తావు, ఆఖరికి ముసలమ్మలు చూసినా నువ్వే గుర్తొస్తావు.
ఏయ్,
ఏ జోకే సే కాటరవల్లి, కట్ చేయకు. నిన్న లంగావణిలో గుడికొచ్చావు కదా, ఆ ఎర్ర డ్రెస్లో నువ్వు మాత్రం super. Good morning sir.
Good morning. అవును, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
షాప్ మాదే సార్.
షాప్ మీద అంటే?
Father sir.
అవును, ఈ సంవత్సరం డిగ్రీ కంప్లీట్ చేస్తున్నావా?
సార్ తప్పకుండా చేస్తాను సార్.
2 సంవత్సరాలు చదివే మాట చెప్తున్నావు. ఎవరు, గర్ల్ ఫ్రెండా?
కాదు సార్, మామూలు ఫ్రెండ్
<laughs> లవ్ లవ్ అంటూ తిరిగి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు నాయన. చదువుకో.
సార్.
వస్తా.
Thank you sir. Hello hello.
ఎవరు?
ఉన్నాడులే ఓ మహానుభావుడు, ఎప్పుడు చూడు క్లాస్ పీకుతుంటాడు. నువ్వు చెప్పు.
రేఖ, ఏంట్రా ఇల్లంతా అందంగా డెకరేట్ చేస్తున్నావు?
<laughs> రా ప్రభాకర్, కూర్చో. కమ్.
కొంపదీసి నాకు తెలియకుండా అనిలు రేఖ నిశ్చితార్థం ఫిక్స్ చేసావా ఏంటి?
<laughs> నువ్వు మాట వరుస కన్నా ఆ మాట నాకెంతో ధైర్యాన్ని ఇచ్చిందిరా. అయినా నీకు తెలియకుండా నీ కొడుకు నిశ్చితార్థం నేనలా ఫిక్స్ చేస్తాను రా. <laughs>
బాగున్నారు అన్నయ్య గారు?
బాగున్నాను చెల్లెమ్మ. రేఖ ఎక్కడా?
ఇప్పుడే క్లాస్కి వెళ్ళింది.
సరే గాని నేను ఇలా అంటున్నానని మీరేమనుకోవద్దు. నువ్వు నా స్నేహితుడు అన్న చనువుతో చెప్తున్నాను. వయసుకొచ్చిన ఆడపిల్లని ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదు.
కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పరా.
నువ్వు నీ కూతుర్ని సాంప్రదాయకంగానే పెంచుండొచ్చు, కానీ వయసు మాత్రం ఆమెను సాంప్రదాయబద్ధంగా ఉండనివ్వదు. మన అమ్మాయి ఎవరితోనో తిరుగుతోందని నేను చెప్పడం లేదురా. తొందరగా నిశ్చితార్థం ఏదో చేసుకుంటే తర్వాత.
ప్రభాకర్, నా కూతురు నా ఇష్టాన్ని కాదని కోటీశ్వరుణ్ణి ప్రేమించినా కూలివాణ్ణి ప్రేమించినా ఇది నేను ఇంత విషం తాగి చస్తాం.
ఎందుకంటే నా మొదటి కూతురు ఎవరితోనో లేచిపోయిందిరా. నా రెండో కూతురు కూడా అలా చేస్తే తట్టుకోలేనురా, తట్టుకోలేను.
ప్రకాష్, తెగేదాకా లాగే పరిస్థితి రాకూడదని ముందే చెప్తున్నాను.
ఏమైందన్నయ్య?
నిన్న రేఖ ఒక అబ్బాయితో బైక్ మీద వెళ్తుండడం చూశానమ్మా. అతను ఆమె ఫ్రెండో మరెవరో కొంచెం నిదానంగా అడిగి చూస్తే.
హలో
హలో
హాయ్ డార్లింగ్, ఏం చేస్తున్నా?
ఎవడ్రా నువ్వు? ఫోన్ చేసి తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు.
హలో, సావిత్రి ఉందా అండి?
సూర్యకాంతం ఉంది, బేవస్ వెధవ.
Oh sorry, wrong number.
పని పాట లేని వాళ్ళంతా సెల్ కొండవు, ఇలా ఇష్టం వచ్చిన నంబర్కి ఫోన్ చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడ్డాం.
అమ్మో, రేఖ అనుంటే కొంపలు అంటుకుపోయేవి. Just miss. స్వామి, నీకు మా నాన్న చేత కొబ్బరికాయ కొట్టిస్తాను. ఈసారి రేఖ ఫోన్ తీసేలా చూడు. హలో,
హలో,
thanks.
బుద్ధుందా నీకు? ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? కొంచెం ఉంటే అంతా తెలిసిపోయేది.
అరే కూల్ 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 మేరీ ప్యారీ డార్లింగ్. అసలు మీ అమ్మ ఫోన్ తీస్తుందని నేను కలగనానా? అయినా ఆవిడేంటి మన కూడా ఫాలో అయిపోయింది? సర్లే, నేను ఒక అందమైన అమ్మాయితో మాట్లాడదామని ఫోన్ చేశాను. ఇప్పుడు వాళ్ళ అమ్మ గురించి అవసరమా? సో మిస్ రేఖ, ఏం చేస్తున్నావేంటి?
నీతో మాట్లాడుతున్నాను.
అబ్బో, ఈ డైలాగ్ చాలా బోర్ కొట్టింది.
ఎంతైనా బేవార్స సావాసమే కదా.
ఈ బేవార్స్నే తమరు ప్రేమించింది.
అదే అర్థం కావట్లేదు, ఏం చూసి నిన్ను ప్రేమించుంటానా అని.
హలో, తమరి ఫేస్కి మేము చాలండి. మహేష్ బాబు వచ్చి నిలబడ్డు. ఊ ఏంటి ఊ? మూగదానిలాగా? సరే, ఇంతకీ మీ ఇంట్లో భూతన్నాన్న దెయ్యమమ్మ తొంగున్నారా? నిన్నే.
ఏయ్, మా నాన్న గురించి అలా అనొద్దని చెప్పానా?
పోనీ మీ అమ్మ నాన్నమంటావా?
చక్రి,
ఓకే ఓకే. మా అమ్మ ఏం చేస్తుంది తెలుసా? ప్రియాంక టీవీ సీరియల్కి అతుక్కుపోయింది. ఇప్పట్లో బయటకు వచ్చే ఛాన్సే లేదు. మా బాబు బాత్రూంలో బజ్జున్నాడు. మీ నాన్న ఏం చేస్తున్నాడు?
నీ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడే అని ఫోన్ నాకిచ్చి పక్కన నించున్నాడు.
హలో రేఖ, రేఖ, ఈ సైలెన్స్ ఏంటే? ఏదో సొల్లు. హలో రేఖ, రేఖ.
మాట్లాడు.
మాట్లాడమని చెప్పాగా, మాట్లాడు.
రేఖ
ఎవర్రాది?
ఫ్రెండ్ అమ్మా.
ఫ్రెండా? ఆడ ఫ్రెండా మగ ఫ్రెండా?
అబ్బాయి అమ్మా.
ఓహో, రేఖ అని మగవాళ్ళు కూడా పేరు పెట్టుకుంటారా?
రోజు ఫోన్లో మాట్లాడుతుంటే ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నావు అనుకున్నాను, బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నావా? పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే చంపేస్తా.
ఏమైందండి?
ఏమైందా? ఏమైందో నీ కూతుర్ని అడుగు, అడుగు.
ఏంటి?
నేను నానా కష్టాలు పడి దీన్ని పెళ్లి చేద్దాం అనుకుంటే ఇది దీని అక్కలాగే తయారవుతోంది.
చక్రి అంటే నాకు ఇష్టం.
ధైర్యమే నీకు? నిన్ను
ఏమండి, ఆడపిల్ల మీద చేయి చేసుకుంటారేంటండి?
నాన్న, తనంటే నాకు ఇష్టం.
నా ముందే వాడి గురించి
మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. ఈ విషయం మీకు చెప్పాలనుకున్నాం కానీ.
హోసై, ఎవడ ముక్కు మొహం తెలియని వాడి కోసం కన్నా తల్లిదండ్రులను ఎదురుస్తావా? అది కూడా నీకు అనిల్కి నిశ్చితార్థం అనుకున్నాక.
అమ్మా, తనంటే నాకు ఇష్టం. నేను అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
చూడు, నువ్వు చదువుకున్నా చదువుకోకపోయినా మేం పట్టించుకోలేదు. ఇలా ఇప్పుడు పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో.
అమ్మా అది కాదే, రేఖ అంటే మన మార్కెట్ ఎదురుగా బొకే షాప్ పెట్టింది ఆ అమ్మాయి.
ఆ అమ్మాయే అనుకున్నాను రా, అనుకున్నా. నువ్వు ఆ రోజు మన షాప్ ముందు ఆ అమ్మాయి చేత ఫ్లవర్ షాప్ పెట్టించినప్పుడే అనుకున్నా ఇట్లాంటి చెత్త పని ఏదో చేస్తావని. అయినా నేనెవరితోనో ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాననగానే ఒప్పేసుకోవడానికి నేనేమన్నా ఎర్రి పప్పను అనుకున్నావా? అడ్డంగా నరికేస్తా.
నాన్న మీరేనైనా చెప్పండి.
తనంటే నాకు ఇష్టం.
రా. ఇంకా దీంతో మాటలేమిటే? దీన్ని ప్రాణాలతో వదలకూడదు. దీన్ని వదలు, వదులు, వదలు.
అయ్యో వద్దండి, నా మాట వినండి. ఏమండి, ఆగండి.
రేఖ రేఖ రేఖ,
చంపుతా చంపుతా మళ్ళీ వాడి పేరెత్తావంటే.
నేను రేఖనే ప్రేమిస్తాను అంతే.
ప్రభాకర్ అడిగితే నేనేమని సమాధానం చెప్పాలి?
నాతో చెప్పి చేశారా?
నీకు చెప్పి కన్నావా, నీతో చెప్పే పెంచావా? నువ్వు దాన్ని మర్చిపోవాలంతే. నీకోసం 50 లక్షల కట్టంతో ఒక బేరం కుదుర్చుకుంటే 50 రూపాయలకు కూడా ఠికానా లేని వాడి కూతుర్ని పెళ్లి చేసుకుంటానంటావా?
నువ్వు మా మాట విననప్పుడు ఉన్న పరువు కాస్త పోగొట్టుకుని ఎవరి కోసం బ్రతకాలి?
అందుకే మేం చచ్చిన తర్వాత నేను వాణ్ణి పెళ్లి చేసుకోవాలి. ఆ
నిన్ను కనిపెంచిన మాకంటే ఆ అమ్మాయి ముఖ్యమైపోయిందిరా నీకు? చెప్పరా.
అమ్మా నువ్వు అర్థం లేకుండా మాట్లాడకు. నాకు మీరు ముఖ్యమే, రేఖ ముఖ్యమే. రేఖ లేకుండా నేను బతకలేను.
చస్తాను.
నువ్వెందుకే చావడం? నిన్ను కన్న పాపానికి మేము చావాలి.
అయినా 4 రోజుల క్రితం పరిచయమైన వాడి కోసం
చస్తానని బెదిరిస్తే ఒప్పుకుంటాననుకుంటున్నావా? నువ్వు చచ్చినా సరే దాన్ని మాత్రం నా గుమ్మంలో అడుగు పెట్టనివ్వను.
ఏంటండి ఇది?
నాన్న వద్దు, నాన్న, నాన్న వద్దు.
ఏమండి, వద్దండి. ఏమండి, వద్దండి.
మీరు చెప్పినట్టే చక్రిని మర్చిపోతాను. మీ ఇష్టం.
చెప్పినట్టు మర్యాదగా ఒక మూలపడి ఉండు.